ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రెండు కోడలు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిండ్రో చూద్దాం రైతులు అయితే. ఎంత పెద్ద మనిషి ఇవి? రెండు లక్షలు. ఎన్ని పళ్ళు? పాల పాల కోడదుళ్ళు. ఏ ఊరు మనది? ఏ ఊరు? కొల్లాపూర్. పక్కలే ఊరు? చౌటబెట్ల, పెంట్లవెల్లి మండల, కొల్లాపూర్ మండల, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు పాల పళ్ళలో ఉన్నాయట. జర జరుగు అవి చూడాలి, నేను చూస్తే ఎట్లా? మరి అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష యాభై వేలు అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు. అవు, మళ్ళీ లక్ష యాభై వేలు అడిగినప్పుడు యాదో మాట అనింటావు కదా నువ్వు. ఒకటి ఎనభై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? కుర్మాయ గౌడు. బాగా పోతాయా పని ఇట్లా? గడాలు బాగా కొట్టినరా? ఆ మనిషి ఎక్కి కొట్టినే పోతున్నాయి. నెంబర్ చెప్పు సార్ అయితే. Double nine six three seven nine eight four eight one. రెండు పాల పళ్ళలో ఉన్నాయంట. యాభై పళ్ళు ఊసగొట్టలేవా ఏమి? ఇంకా ఇంకా పళ్ళు ఊసగొట్టలేవంట ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎంత హైట్ ఇవి? యాభై ఎనిమిది సైజు ఉంటాయి అంటున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. చౌటబెట్ల.